విశాఖలో జరగనున్న యోగా డేకు సిద్ధమవుతున్న ఉమ్మడి జిల్లా యంత్రాంగం. యోగాంధ్ర సాధనకు ప్రజలు భాగమవ్వాలని పిలుపు. బ్యాక్ యోగాతో ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారని వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు పేర్కొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో శనివారం ఎన్జీఓ హోంలో యాభై మంది వైద్య ఆరోగ్య సిబ్బందితో యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మే ఇరవై ఒకటి నుంచి నెల రోజుల పాటు వివిధ యోగా కార్యక్రమాలను నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశించినట్లు తెలిపారు. అందులో భాగంగా యోగాలో మాస్టర్ ట్రైనీలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందన్నారు. యోగా మన ప్రాచీన సంస్కృతిని తెలుపుతుందని, యోగా చేయడం ద్వారా మానసిక ఒత్తిడి నుండి ప్రశాంతత లభిస్తుందన్నారు. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై దృష్టి పెట్టకపోవడం వలన చిన్న వయసులోనే మధుమేహం, దృష్టి లోపం వస్తున్నాయని, దీనివల్ల మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ యోగా చేయడం వలన రోజంతా ఎంతో ఉత్సాహంగా ఉంటారని, అలసట ఉండబోదని ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, యోగా ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పార్వతీపురం ఎన్జిఓ హోంలో మనకి యాభై మందితో మాస్టర్ ట్రైనింగ్ యోగా స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ యోగా జూన్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా సందర్భంగా ఈ నెలంతా ప్రభుత్వ ఆదేశాల మేరకు, కలెక్టర్ గారు, జేడి జేసీ మేడం గారి ఆదేశాల మేరకు మనం పార్వతీపురంలోని, అలాగే సాలూరులోని, పాలకొండలోని మొత్తం అరవై మంది మాస్టర్ ట్రైనర్స్కి ఈరోజు ట్రైనింగ్ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ తెలుసు, యోగా ఆరోగ్యానికి చాలా మంచిది. జిల్లా ప్రజలందరూ కూడా ఈ మాస్టర్ ట్రైనర్స్ నెక్స్ట్ మనకి మండల లెవెల్లోని, మండల లెవెల్ నుండి విలేజ్ లెవెల్లో కూడా ట్రైనింగ్స్ ఇవ్వబడతాయి కాబట్టి విస్తృతంగా పార్వతీపురం జిల్లా ప్రజలందరూ కూడా ఈ యోగా ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగాలో పాల్గొని జూన్ ఇరవై ఒకటిని మనం భారీ ఎత్తున మనం పాల్గొని ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా యోగా డేని జూన్ ఇరవై ఒకటిని సక్సెస్ఫుల్గా మనం విజయవంతంగా పూర్తి చేయాలని ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది.